హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. సొరకాయ వడలైతే చేశాను. చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే వచ్చాయి.
టేస్ట్
టేస్ట్తో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న సొరకాయని ఇలా ఏదో రూపంలో ఆహారంగా తీసుకోవడం చాలా మంచిదండి. ఇప్పుడు సొరకాయ వడలైతే చేసేసుకుందాం పదండి.
నేను
సొరకాయనైతే ఇలా సగం కట్ చేసి అయితే తీసుకున్నానండి. పైనున్న పొట్టంతా తీసేసాను, తర్వాత లోపలున్న గుజ్జు కూడా తీసేసానండి.
ఈ
సొరకాయ కాస్త ముదిరిపోయింది కాబట్టి తీసేసానండి, లేదా అలాగే కూడా తురిమేసుకోవచ్చు.
లేత
సొరకాయనైతే అలాగే కూడా తురిమేసుకోవచ్చండి. ఇప్పుడు 4 ఒప్పులుగా అయితే కోసుకున్నానండి.
కొబ్బరి
తురుమునైతే తీసుకున్నాను. మనకి సన్న తూట్లలో కానీ పెద్ద తూట్లలో కానీ ఎలాగైనా సరే అండి, సన్నగా అయితే తురుముకోవాలి. ఇప్పుడైతే మొత్తం తురిమేసుకున్నాను నేను. తురిమేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెడితే సొరకాయలో ఉండే వాటర్ అంతా కూడా రిలీజ్ అవుతుందండి. లేదు అలాగే చేసేసుకుంటామన్న ఇబ్బంది అయితే లేదండి, వెంటనే కూడా కలిపేసుకోవచ్చు. నేనైతే వెంటనే కలిపేసుకుంటున్నాను. ఒక కప్పు అయితే సొరకాయ తురుము అయితే అయిందండి. నేను తీసుకున్న కప్పులో ఒక కప్పు సొరకాయ తురుము అయితే అయింది. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఇప్పుడు ఇది కూడా ఆ ప్లేట్లోకి అయితే వేసేసుకొని కొలత కోసం తీసుకున్నాను. అదే కప్పుతో బియ్య పిండి అయితే వేసుకున్నాను.
బియ్యం
పిండితో పాటు ఉప్పు కూడా వేసేసుకొని పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అయితే వేసుకున్నానండి. మిక్సీలో కచ్చా పచ్చాగా దంచుకున్నాను. ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు కూడా ఒక 2 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ నానబెట్టుకున్నానండి. అందులోకే వేసుకోవాలి. జీలకర్ర కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మొత్తం కలిసేలాగైతే ఒక్కసారి కలుపుకోవాలండి.
నేను
ఇప్పుడు వేసిన మెజర్మెంట్లో వేస్తే ఎక్స్ట్రా నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి, సొరకాయలో వచ్చే నీళ్ళే సరిపోతుంది. అలా కాకుండా బియ్యం పిండి కానీ ఇంకాస్త ఎక్కువ వేసుకున్నారనుకోండి, కాస్త నీళ్ళైతే చల్లుకోవాల్సి వస్తుంది, పోసుకోకూడదండి, అప్పుడు కూడా చల్లుకోవాలంతే.
నేనైతే
ఒక చుక్క నీళ్ళు కూడా వేసుకోలేదండి, సొరకాయలో వచ్చిన నీళ్ళే సరిపోయింది. చూడండి ఎంత ముద్దలాగైతే రెడీ అయింది. సొరకాయ గారెలు అయితే ఇంక వేసేసుకోవచ్చు. మనం తట్టుకోవడానికి అనుకూలంగా ఏదైనా కవర్ కానీ పేపర్ కానీ తీసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకున్నానండి.
ఆయిల్
వేడయ్యే లోపు నేను పిండి ముద్దనైతే ఉంటలు పట్టి పెట్టుకున్నానండి. ఆయిల్ వేడయ్యడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ఆయిల్ కవర్ అయితే తీసుకున్నానండి.
ఇప్పుడు
ఆయిల్ కవర్ పైన తడి చేసుకుంటూ ఇందాక కలిపి పెట్టుకున్న పిండి ముద్దలు అయితే ఉన్నాయి కదండి, ఒక్కొక్క ముద్దగా తీసుకొని పల్సగా తట్టుకొని మధ్యలో హోల్ పెట్టుకొని సొరకాయ గారెలు అయితే వేసేసుకోవడమేనండి. సొరకాయ గారెలు పలసగా తట్టుకుంటేనే బాగుంటుందండి. గారెలు కదా, కాస్త మందంగా పెట్టుకుందామంటే బాగుండదు. ఇలా ఒక్కొక్కటిగా తట్టయితే ఆయిల్లో వదిలి బాగా వేపుకొని తీసేసుకుంటే సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోతాయండి.
నాకు
ఒక కామెంట్ కూడా వచ్చింది, సొరకాయ గారెలు చేయక కానీ సొరకాయ పకోడా చేసాము మన ఛానల్లో ఉంది, సొరకాయ పాలు పోసిన కూర, సొరకాయ చింతనీళ్ళు, సొరకాయ పప్పు, ఇలా చాలా రకాలైతే మన ఛానల్లో ఉన్నాయండి. సొరకాయ గారెలే లేవు. సొరకాయ గారెలు చేయక అని కామెంట్ కూడా వచ్చిందండి. వాళ్ళ కోసమే చేశాను అనుకోండి. ఇప్పుడు
ఇలా ఉన్న పిండి ముద్దలన్నింటినీ కూడా తట్టుకొని కాల్చేసుకుంటే సొరకాయ గారెలు అద్భుతంగా ఉంటాయి. ఈవినింగ్ పూట పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన వెంటనే స్నాక్స్ రూపంలో ఇవ్వచ్చు. ఎవరైనా బంధువులు వచ్చినా ఇమీడియట్గా 10 మినిట్స్లో అయితే సొరకాయ గారెలు అయితే అయిపోతాయండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్, ఇంక ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయేవి సొరకాయ గారెలు అండ్ హెల్తీగా కూడా ఉంటాయి. సొరకాయ మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. మనమైతే ఏ వారంలో ఒక్క పూట రెండు పూటలో సొరకాయ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అంత మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయంట.
ఫైనల్గా కలుపుకున్న పిండి ముద్దని గారెల రూపంలో అయితే ఆయిల్లో వేపేశానండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.